హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ డివైన్ మీ పర్సన్ గురించిమీకుఎదోచెప్పాలి అనుకుంటున్నారు, చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇస్తున్నారు చూడండి. మరి మీ పర్సన్ విషయంలో మీకు ఏం చెప్తారో చూద్దామండి. పాజిటివ్గా రీడింగ్ అయితే రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. వీటిని అయితే నేను స్ప్రెడ్ చేశాను, షఫల్ చేశాను. స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Ace of Swords and first one, second one Knight of Pentacle, థర్డ్దేమో three of pentacle, ఫోర్త్దేమో eight of wands, ఫిఫ్త్దేమో the emperor, సిక్స్త్దేమో wheel of fortune, సెవెంత్దేమో two of wands, ఎయిత్దేమో king of cups, నైన్త్దేమో page of cups, టెన్త్దేమో queen of swords energy అండి. మీకు ఏంజిల్స్ డివైన్ మెసేజెస్ ఏం చెప్తారో క్లారిఫికేషన్గా చూద్దామండి. ప్రతిదానికి కూడా ఏస్ ఆఫ్ సోర్స్కి, కింగ్ ఆఫ్ పెంటికల్కి, త్రీ ఆఫ్ పెంటికల్కి, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి, the ఎంపరర్కి, Wheel of Fortune, two of Wands, King of Cups, Page of Cups, Queen of Swords. Ace of సోర్స్కి ఏమొచ్చిందంటే the situation will be improve. మీరు మీ యొక్క పర్సన్ విషయంలోనే కానీ, మీ యొక్క కెరీర్ విషయంలోనే కానీ, మీరు దేని గురించి అయితే బాధపడుతూ ఇలాగే ఉంటాయి సిచ్యువేషన్, లేక మార్పు అనేది రాదు, ఈ పర్సన్ మళ్ళీ మా లైఫ్లోకి రారు అని మీరైతే అనుకుంటున్నారో మీ సిచ్యువేషన్ మారుతుంది, మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. 100% వస్తారు, మీతోటి రీయూనియన్ అనేది జరుగుతుంది.
మీరు అయితే బాధపడుతూ ఏడ్చుకుంటూ ఇప్పుడు లో ఎనర్జీలో మాత్రం ఉండొద్దండి. మీ సిచ్యువేషన్ అయితే 100% చేంజ్ అవుతుంది. మీకు డివైన్ అయితే అలాంటి సమాధానాలు అయితే చెప్తున్నారండి. మీరు లో ఎనర్జీలో మాత్రం ఉండకండి. మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అనేటివి మారడం అయితే జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు హెల్త్ అనేది బాగాలేకపోతే మీరు ఏ సమస్యను కూడా పరిష్కరించలేరు. మీరు హెల్తీగా ఉంటే మీరు మంచిగా మంచిగా చక్కగా ఆలోచించగలుగుతారు. మీ ప్రాబ్లమ్స్ని ప్రతిదాన్ని కూడా పరిష్కరించగలుగుతారండి. కింగ్ ఆఫ్ పెంటికల్కి హెల్ప్ఫుల్ పీపుల్, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని బయలుదేరారు. అందుకు సమ్ పీపుల్ కూడా హెల్ప్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీ ఇద్దరి మధ్యలో మీ రీయూనియన్కి కూడా కొందరు వ్యక్తులు హెల్ప్ అనేది చేస్తారు. అందరూ నెగిటివ్ పీపులే ఉండారండి, కొందరు పాజిటివ్గా వాళ్ళు కూడా ఉంటారు. మిమ్మల్ని ఏ నెగిటివ్ పీపుల్ అయితే విడదీశారో కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా. మీరు చేసిన మంచి కర్మ అనేది ఉంటుంది కదా, ఆమె యొక్క మంచి కర్మ వల్ల మళ్ళీ మీ పర్సను మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. సమ్ పీపుల్ హెల్ప్ అనేది మీకు అది మీరు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా గతంలో ఉండి ఉంటారు కదా, ఆ హెల్ప్ అనేది ఎక్కడికి పోదు. మీ యొక్క రీయూనియన్కి మీకు ఇతర వ్యక్తుల ద్వారా మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ కావడం అయితే జరుగుతుందండి. త్రీ ఆఫ్ పెంటికల్కి మీరు మీ పర్సన్ మిమ్మల్ని డబ్బు పరంగా ద్వేషిస్తూ, తిట్టుతూ, నిందిస్తూ, అవమానించి, దూషించి మిమ్మల్ని తిరస్కారం చేసినందుకు ఆ పర్సన్కి ఇప్పుడైతే రియలైజేషన్ అయితే అయ్యారండి. దానికి బాధ్యులు మీరు కాదు, తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే కానీ ఇతర వ్యక్తులు అని. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళ గురించి పూర్తి సమాచారం ఇప్పుడు మీరు ఈ లాంగ్ డిస్టెన్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత తనకి పూర్తిగా ఇతరుల నిజ స్వరూపం అనేది తెలిసింది, నాకు పూర్తి సమాచారం ఇప్పుడు తెలిసింది అని మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారండి. ఇప్పుడు వారి యొక్క నిజ స్వరూపం అనేది తెలిసి మిమ్మల్ని కోల్పోయిన ఆ బాధ అనేది వారి మనసులో విపరీతంగా ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. Eight of wands. Eight of wands అంటే మీకు మీ పర్సన్కి అయితే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ పర్సన్కి మీకు రీయూనియన్ అవుతుందా కాదా అనుకుంటూ మీరు ఏడ్చుకుంటూ లో ఎనర్జీలో వండుకుంటూ వారు ఇక మా లైఫ్లోకి రారు, మా మొహం చూడరు, మమ్మల్ని ఇంత చేశారు, థర్డ్ పార్టీ కోసం మమ్మల్ని సాక్రిఫై చేశారు అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్ అయితే అలా ఉండదండి. 100% చేంజ్ అయితే అవుతుంది. మీరు యాక్టివ్గా ఉండండి. అంటే మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలా అసలు పర్సన్ పైన కానీ సిచ్యువేషన్స్ పైన కానీ ఎలాంటి నమ్మకము, హోప్స్ అనేది లేకుండా పూర్తిగా డల్గా బాధపడుతూ మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటున్నారండి. అలా ఉండకండి. మీరు యాక్టివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అనేటివి అయితే ఆల్మోస్ట్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. అది మీ యొక్క థింకింగ్ పైననే డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ని మేనిఫెస్ట్ అనేది చేయండి. మీరు నెగిటివ్ని మొత్తం మీ నుంచి రిలీజ్ చేయండి. మాకు వద్దు ఈ నెగిటివ్ అనేసి పాజిటివ్ని మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ఎక్కడైతే అవమానించబడ్డారో అక్కడే మీరు తిరిగి నిలదొక్కుకోగలుగుతారండి 100%. మనిషికి కావాల్సింది కూడా అదే. అంటే ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుందండి. ఆత్మాభిమానం దెబ్బతిన్న దగ్గరే అది ఎక్కడ పోగొట్టుకుంటారో అక్కడే తిరిగి వెతుక్కోవాలి, అక్కడే తిరిగి నిల్చోవాలి. అది నిజమైన వ్యక్తులు. అంటే మీరు మీ పర్సన్ మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని అంటే థర్డ్ పార్టీ కోసం ద్వేషించిన, అవమానించిన, నిందలు వేసిన ఇప్పుడు తనకు అదంతా తెలుస్తుంది అన్నమాట. ఈ సెపరేషన్లో మీ పర్సన్ మీరు కూడా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 4 ఇయర్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర, వారు థర్డ్ పార్టీది కొద్ది రోజులు అంటే చాలా ఇయర్స్ అయితే తను ప్రేమ అయితే పంచి ఇవ్వలేదు కదా. ఎందుకంటే తను మీ పర్సన్ థర్డ్ పార్టీకి జెన్యున్ పర్సన్ అయి ఉండకపోవచ్చు, లేదంటే తన నిజమైన సోల్మేట్ అయి ఉండకపోవచ్చు, తన యొక్క జీవిత భాగస్వామి కాకపోవచ్చు. జస్ట్ మీ పర్సన్ని మనీ పర్పస్లోనా, లేదంటే ఎమోషనల్ పరంగానా, లేదంటే ఫిజికల్గా ఏదో ఒక పరంగా వాడడం అయితే జరిగి ఉండొచ్చు. అందువల్ల ఆ రిలేషన్ ఎక్కువ రోజులు ఉండదు. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇదంతా ఇప్పుడు తన యొక్క కళ్ళు తెరిపించడము, తనకు మీ యొక్క వాల్యూ అనేది తెలిసి రావడము, ఈ లాంగ్ డిస్టెన్స్లో మళ్ళీ మీ గురించి వారికైతే ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయండి. ఎంపరర్ చాలా పొగరు అనేది అయితే ఉంటుంది మీ పర్సన్కి. బట్ ఇప్పుడు ఆ పొగరంతా కూడా ఎలా మారుతుందంటే ప్రేమగా, ఎలా గతంలో ఇమ్మెచ్యూరిటీగా ఒక కిడ్, ఒక 13-14 ఇయర్స్ ఒక పిల్లలు, టీనేజ్ పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో మీ యొక్క పర్సన్ అలా ప్రవర్తించే పర్సన్లో చాలా మార్పులు అయితే వచ్చాయి. ఇప్పుడు మీ వైపుగా వారి ఆలోచనలు అయితే ఉన్నాయి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది. చాలా అడ్వెంచర్స్ అనేటివి ఈ పర్సన్ మీరు మళ్ళీ ప్యాచప్ అయిన తర్వాత చేయబోతారు. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి అంటే ఇప్పుడు మీ ఇద్దరికి రీయూనియన్ అనేది ఎప్పుడైతే జరుగుతుందో, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారో అప్పటి నుంచి మీ పర్సన్ మీకైతే 100% ప్రొటెక్షన్ ఇస్తారండి, సెక్యూరిటీ ఇస్తారు, వాల్యూ ఇస్తారు. మీ యొక్క ఇంపార్టెన్స్ మీ పర్సన్కి మీరు చాలా తేలికగా, త్వరగా, అంటే తను ఏదో ఒకటి లాస్ అనేది కావడం, వెతకబోయిన అది కాలికి తగలడం అని అంటే మీరు తనకి త్వరగా దొరికారనమాట. దొరకడం వల్ల తనకి మీ యొక్క వాల్యూ అయితే అర్థం కాలేదు. ఇప్పుడు ఈ డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్ అనేది మీ యొక్క వాల్యూ అనేది వారికి యూనివర్స్ చూపెట్టబోతూ ఉంది. మీరు ఉంటే ఎలా ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది అనేసి ఇలా తనకి జ్ఞానోదయం అయితే నేర్పించి మీ పర్సన్ని మార్చేసి మీ లైఫ్లోకి పంపించబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. 100% మీరు హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, మీరైతే ఏదైతే కోరుకున్నారో, ఏ సంతోషకరమైన జీవితం అయితే కోరుకున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. అంటే మీకు డౌట్ అనేది ఉంటుంది కదా, ఆ పర్సన్ వస్తారా, మేము హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, మేము సంతోషంగా ఉంటామా ఉండమా, అసలు ఈ పర్సన్ మారుతారా, ఎన్ని ఇయర్స్ వేగించాము, ఇప్పటికీ కూడా మమ్మల్ని హోల్డ్లోనే ఉంచి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు, అసలు ఈ పర్సన్ వస్తారని నమ్మకం ఏంటి అని ఎన్నో మీకు క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతాయండి మీ బ్రెయిన్లో. అసలు వచ్చినా తను బాగుంటాడా, లేదంటే మా పైన గతంలో లాగానే అఘాయిత్యాలకు పాల్పడతారా? ఎందుకంటే డైలీ సొసైటీలో ఎవ్రీడే లేవగానే అలాంటివే జరుగుతున్నాయి కాబట్టి ఈ పర్సన్ ఏం చేస్తారు, అసలు ఇతను ఎందుకు వచ్చారు మా లైఫ్లోకి, ఏ ఇంటెన్షన్ తోటి వచ్చారు, వేరే వాళ్ళ లైఫ్ను చూజ్ చేసుకోవచ్చు కదా, నా లైఫ్ను ఎందుకు ఇలా చేశారు, తను ఎందుకు నా టైము, నా అంటే మీ యొక్క మనీ, మీ యొక్క అంటే అన్నీ ఆల్ ఇన్ వన్గా మీకు లాస్ అనేది చేశారు. టైము, మనీ, ఫిజికల్, డబ్బు, గోల్డ్ అని కాదండి, ప్రతి ఒక్కటి కూడా మీకు లాస్, పరువు, ప్రతిష్ట అన్నీ పోయేలాగా చేసేసి తను థర్డ్ పార్టీతోటి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. మీరుండగానే థర్డ్ పార్టీతోటి ఎంటర్టైన్మెంట్ చేసిన పర్సన్స్ కూడా ఇందులో ఉన్నారు. మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఒక సాక్రిఫైస్ చేసేసారు, ఒక టాయ్ లాగా యూజ్ చేశారనమాట. అంటే తను నిల్చోమంటే మీరు నిల్చోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అలా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ చాలా నరకం అంటే నరకం చూపెట్టిన పర్సన్లో ఇప్పుడైతే మార్పులు వస్తున్నాయి. అందుకు 100% మీరే కారణమయ్యారు. అంటే తను పూర్తిగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. తనకు థర్డ్ పార్టీకి డెడికేటెడ్గా ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ వింత వింత కోరికలు అయితే కోరుతుంది. ఎందుకంటే తన లైఫ్ సెక్యూరిటీ కావాలి, తనకి ఎంజాయ్మెంట్ కావాలి, తనకు ఒక స్టేబుల్ లైఫ్ అనేది కావాలి. అవన్నీ ఇస్తేనే థర్డ్ పార్టీ ఉండనిస్తుంది. మీ పర్సన్ ఇవ్వనప్పుడు you go back అనేస్తుంది కదా. అలా ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ అనేటివి రావడం, ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం. అంటే ఇప్పుడు మీ పర్సన్కు థర్డ్ పార్టీ ఒక లెక్క కాదు, థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ ఒక లెక్క కాదు. ఏంటంటే వాళ్ళు అప్పుడు ఒకరికొకరు ఆఫర్స్ చూపెట్టుకోవడమా, మన ఇద్దరం కలిస్తే చాలా బ్రైట్ లైఫ్ అనేది ఉంటుందా అనేసి ఇలా వారి యొక్క మాటలతోటి ప్రలోభాలకు ఒకరవసరం ఒకరికి ఉంది అనేలాగు కమిట్మెంట్ అయ్యారే తప్ప హార్ట్ఫుల్గా కమిట్మెంట్ అయి ఉన్న రిలేషన్ కాదు. మీరేమో మీ పర్సన్కి చాలా డెడికేటెడ్గా తనకే మీ లైఫ్ అంకితం ఇచ్చేసి తన కోసం తనే ప్రపంచంగా ఉండే మీకు నమ్మక ద్రోహం చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీ పర్సన్ కూడా చాలా కన్నింగ్ మెంటాలిటీ అండి. అంటే తనకి ఎక్కడ గ్రోత్ అనేది ఉంటుందో అక్కడే ఉంటారు. అంటే తనకి కష్టపడకుండా రావాలి. అంటే తను ఎలా ఎక్స్పోజ్ చేస్తారంటే, మీరు ఎలాంటి కష్టం చేయరు, మీరు తన పైన డిపెండ్ అయి ఉంటారు, మీరు ఇండిపెండెంట్ కాదు. అంటే మీరు ఏదైనా వర్క్ చేసినా కూడా తన మీ యొక్క శాలరీ అంతా కూడా తనకి ఇవ్వాలి, తన నుంచి మీరు మళ్ళీ తీసుకోవాలి, అలా చేసే పర్సన్. అంటే పూర్తిగా తన కంట్రోల్లో మీరు ఉండాలి. మీకు ఇండిపెండెన్స్ అనేది ఇవ్వరు. మీరు మిమ్మల్ని ఎవరితోటి కూడా కొలాబరేట్ అవి కూడా ఉండనివ్వరండి మీ పర్సన్. ఎందుకంటే తన గురించి నెగిటివ్గా చెప్తారని, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్న సిచ్యువేషన్స్ మీకు చెప్తారు కాబట్టి. మ్యాక్సిమం ప్రతి ఫ్యామిలీలో గొడవలు అయితే ఉంటాయి. కానీ అలాంటివి తెలవడం వల్ల మీరు తనని క్వశ్చన్ చేస్తారని, ఏదో అడుగుతారని తనకి కొన్ని భయాలు అనేటివి కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఎప్పుడు తనకి ఎదురు తిరుగుతారో తెలియదు కాబట్టి తను మిమ్మల్ని ఫస్ట్ నుంచే చాలా కంట్రోల్డ్గా తన యొక్క ఆధీనంలో ఉంచుకుంటూ మిమ్మల్ని చాలా మోల్డ్ చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పర్సన్ అనమాట. తను ఫస్ట్ నుంచి కూడా మైండ్ గేమ్స్ ఆడే పర్సన్. బట్ మీరే తనని ఎమోషనల్గా తనకి అటాచ్ అయిపోయి ఉన్నారు, చాలా స్టిక్ అయిపోయి ఉన్నారండి మీరు. తను మాత్రం ప్రాక్టికల్గానే ఉన్నారు. మీరు తనని ప్రేమించడం వల్లనే మీరు ఈ డిప్రెషన్ స్టేటు, తన నుంచి అవమానాలు ఇవన్నీ కూడా ఎదుర్కొన్నారు. తను ఎప్పుడైతే స్టార్టింగ్లోనే మీకు ఇవన్నీ ఎంతో కొంత పెయిన్ అనేది చూపెట్టినప్పుడే మీరు ఎదురు తిరిగి ఉండేసి నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనేస్తే మీకు ఇంత రిస్క్ అనేది ఉండేది కాదు. తన తోటి మీరు ట్రావెల్ చేయాలనుకున్నారు కాబట్టి, తనే ప్రపంచం అనుకున్నారు కాబట్టి మీకు పెయిన్ అయితే అనుభవించాల్సిన సిచ్యువేషను ఇదంతా కూడా వచ్చింది. మళ్ళీ మీరిద్దరు సోల్మేట్స్ అండి. మీ మధ్యలో వచ్చిన వాళ్ళే ఎలా వస్తారో అలాగే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీ పర్సను బిగినింగ్లో మీరే ఉంటారు, ఎండింగ్లో మీరే ఉంటారు. వీళ్ళంతా కార్మిక్స్, మధ్యలో వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఆ థర్డ్ పార్టీస్ కూడా మీ మధ్యలో చాలా చిచ్చులు పెట్టడానికి ట్రై చేస్తారు వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసము. వారి మాటలు కూడా మీ యొక్క పర్సన్ వినడం అయితే జరుగుతుంది. మీ పర్సన్కి అయితే own decision, own capacity, capability decision తీసుకొని మేకింగ్ చేసుకొని, అంటే తన లైఫ్ ఇలా ఉండాలి అని డిజైన్ మేకింగ్ చేసుకునే పర్సన్ అయితే కాదు. తను ఏంటంటే ఇతరుల పైన డిపెండ్ అవుతారు. ఏది ఏది చెప్తే నిజం. ఎక్కువసేపు కూడా గాలి ముచ్చట్లు అయితే చాలా పెడతారండి. మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా తనైతే ఎక్కువగా చాలా ఓవర్ టాకింగ్ అనేది ఉంటుంది. అంటే ప్రగల్భాలు, తను గ్రేట్ అని అనిపించుకోవాలి, తనను మంచివాడు అనాలి, తను గుడ్ అనాలి, తనకి మనీ కూడా రావాలి. ఆ మనీ కూడా ఎలా అంటే కష్టం లేకుండా అలా అనమాట. అంటే తను ఎలా అంటే తను ఒక బిజినెస్ మ్యాగ్నెట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట తను. అంటే అది మీ దగ్గర మాత్రమే, తను ప్రాక్టికల్గా అలా కాదు, తనకి ఎవ్వరు కూడా వాల్యూ ఇవ్వరు. అంటే తను ఏంటంటే వీళ్ళ నుంచి వాళ్ళ నుంచి అందరి నుంచి టాకింగ్ చేసుకొచ్చిన ముచ్చట్లు వాళ్ళు, అంటే తను ఎట్లా చేస్తారని అంటే రిచ్ పీపుల్ తోటి ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడానికి మీ పర్సన్ అయితే ఇష్టపడతారండి. అంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఇతనేమో రమ్మని ఇన్వైట్ చేయరు, ఇతనే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న అవసరాలకి ఏదో హెల్ప్ చేసినట్టు, లేదంటే ఆ పర్సన్స్కి వీళ్ళకి చాలా డీలింగ్స్ ఉన్నాయని మిమ్మల్ని మీరు అనుకోవాలని చాలా వాళ్ళ చుట్టూతా తిరుగుతూ ఉంటారన్నమాట.
అది తిరుక్కుంటూ మాకు వీళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు, నా వెనకాల వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అనేలాగా క్రియేట్ చేస్తారు. బట్ ఎవరి వెనకాల ఎవరు ఉండరండి. ఈ రోజులలో అంత తీరిక ఎవరికి ఉండవు, ఎవరి లైఫ్ వారిది. అలా క్రియేట్ చేస్తారన్నమాట మీ పర్సన్. ఎందుకంటే మీరు ఇన్నోసెంట్ కదా, ఇదంతా నిజమే అని మీరు నమ్మారు కాబట్టి మీరు మోసపోయారు, అలా చేశారు. ఇప్పుడు తన లోపల కూడా థర్డ్ పార్టీస్ అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మీరు చాలా, మీ ఇద్దరికి కూడా పెద్ద టవర్ మూమెంట్ అయితే జరిగింది. చాలా గొడవ పడ్డారు. మీరు అడిగారు ఫైనల్గా కూడా మీ పర్సన్ని నిలదీశారు, నాకెందుకు నా లైఫ్లోకి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు, నేను నీకు ఏం ద్రోహం చేశాను, నా లైఫ్ తోటి ఎందుకు గేమ్స్ ఆడుతున్నావు అని మీరు నిలదీయడం అయితే జరిగిందండి మీ పర్సన్ని కూడా. ఇలా చేయడం వల్ల తన ఈగో అనేది దెబ్బతినేసింది. ఎందుకు అనంటే మీకు తీరని ద్రోహం అనేది చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ అది థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఏమంటూ ఉన్నారంటే నో నీడ్ టు వరీ, అంటే మీరు దేని గురించి బాధపడకండి, అంటే మీ లైఫ్లోకి వారు వస్తారు. ఇవన్నీ మీ పర్సన్ మీకైతే పంపిస్తున్న డివైన్ మెసేజెస్ అండి. 100% మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. అంటే మీరు దేని గురించి కూడా సఫర్ కాకండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఆలోచిస్తున్నారు మీ గురించి అని మీకు డివైన్ అయితే మెసేజెస్ అయితే పంపుతూ ఉన్నారు. ఇవి king of cups, happy changes, అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, మీ లైఫ్ని బ్యాలెన్స్ అనేది చేయాలి అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. Page of cups, walking away, అంటే తను ఇమ్మెచ్యూరిటీ తోటి ప్రపోజల్ చేసుకుంటూ థర్డ్ పార్టీ తోటి వెళ్ళిన పర్సను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అలాగే ప్రపోజల్ చేయాలి, మిమ్మల్ని వేడుకోవాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. తనున్న సిచ్యువేషన్లో నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ సోర్స్కి ఏమొచ్చిందంటే ఆపర్చునిటీస్ అనేటివి మీకు వస్తూ ఉన్నాయి. మీకు డివైన్ కూడా చూపిస్తుంది. అది కెరీర్ వైజా, మీకు ఇతర వ్యక్తుల ద్వారా ఏదైనా హెల్పా, ఏదో ఒక రూపకంగా అయితే మీ లైఫ్ అయితే 360 డిగ్రీస్లో చేంజ్ అనేది అయితే అవుతుంది. మీ పర్సన్ అసలు మిమ్మల్ని ఇప్పుడు అబ్జర్వ్ స్పై చేస్తూ ఉన్నారండి. మీరు తనతోటి ఉన్న పర్సనేనా అనేలాగు మీరు మారిపోయారు. అప్పుడు ఎందుకు మీలో ఈ మార్పులు అనేది రాలేదు, ఇది కూడా తన వల్లనే అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ క్రెడిట్ కూడా ఎందుకంటే తను పెట్టిన పెయిన్ వల్లనే మీరు హీల్ అయ్యారు, మీరు మీ యొక్క కెరీర్ పైన ఫోకస్ అనేది పెట్టారు, మీరు బిజీ షెడ్యూల్, లేదా మీరు ఏదైనా బిజినెస్ చేసుకుంటుండొచ్చు, మీరు ఏదైనా జాబే చేస్తుండొచ్చు, మీరు ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నారు. దానికి కూడా మీరు ఇప్పుడు ఎలా అంటే జాబ్ చేసుకుంటూ మీరు బిజీ వండుకుంటూ మీ ఇతర వ్యక్తులతోటి మీకు సత్సంబంధాలు ఏర్పడడం, మీరు అంటే ఒక మంచి పర్సన్ లాగా, అంటే మీరు ఒక ఇతరులని ఒక మోటివేట్ చేసే ఒక పర్సన్ లాగా, ఇతరులకి మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. అదంతా ఇప్పుడు తను స్పై చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, అందుకు నేనే కారణము, నా పర్సను అని ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తన వల్లే మీరు ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారు, లేదంటే ఇంకా అధ్వానమైన స్టేజ్లో ఉండేవారు అనమాట. తనతోటి ఉన్న తనే అది హై ఎనర్జీలో తను పెట్టిన భిక్ష అన్నమాట. మీరు తనని లీవ్ చేసి మీ లైఫ్లో మీరు ఉన్నా కానీ తనను ఎదిరించడం వల్లనే మీకు ఇంత జ్ఞానోదయం అయింది కాబట్టి ఈ క్రెడిట్ కూడా మీ యొక్క పర్సన్దే అనేలాగు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీకు డివైన్ అయితే ఇలాంటి మెసేజెస్ అయితే పంపించింది. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. ఇది ఎక్కువగా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్న వారికి రెజనేట్ అవుతుందో చూద్దాం. 24 అండి, 31, 13, 27, 21, 14, 4, 28, 11, 3, 22, 18, 2, 10, 16, 7. ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్న వారికి అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. లెటర్ వైజ్ చూసినట్లయితే జీ లెటర్ అండి, G letter, Q letter, W letter, M letter, L letter, A letter, T letter, I letter, P letter, F letter, N letter, E letter, U letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి. మీకు రాశుల పరంగా మీకు ఏ మంత్లో రీయూనియన్స్ చూపిస్తాయో కూడా చూద్దామండి. మీకు జనవరి మంత్ అండి, జనవరి, జూన్, సెప్టెంబర్, మే మంత్లో రీయూనియన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మేషరాశి, తులారాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, కుంభరాశి, కన్యారాశి, మీనరాశి, వృషభ రాశి, సింహరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇందులో 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.